స్థానిక 50వ వార్డు లాలాచెరువు వాంబే కాలనీ వద్ద కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు Janasena party Rajahmundry city vice president Guttula Bulli ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గుత్తుల బుల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని, ఈ పోటీలలో సుమారు 150 మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు. ఈ పోటీల్లో విజేతలుగా సంక్రాంతి శుభాకాంక్షలతో జనవరి 9వ తేదీన సాయంత్రం బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సూరిబాబు, రాంప్రసాద్, స్వామి, నాని, ఫణి, తాతబాబు, అబ్బులు, చిన్న ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ ఉండాలి, మీరు మాత్రం బాక్స్ దగ్గర ఉండాలి. ఇక్కడ ఇంచుమించు హలో మురళీ గారు స్టేజ్ గారు రావాలండి. అటువంటి కూటమి ప్రభుత్వం సంక్రాంతి ముగ్గుల్లో మన అక్క చెల్లెలు అందరూ కూడా వచ్చి చాలా చక్కగా పాల్గొన్నారు. అమ్మా అక్క చెల్లెలు చిన్న మాట ఏమనుకోవద్దు, మేము
మీ ముగ్గు కొంచెం తొందరగా ఫినిష్ చేస్తారని నాకు కోరుకుంటున్నామండి. మీరందరూ.
ఫోన్ పక్కన సార్. వెళ్ళు.
లాలాచెరువు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ 50వ వార్డు లాలాచెరువు వాంబే గృహాల వద్ద ఈ రోజున మా మహిళా సోదరి సోదరిమణులందరితో కూడా ముగ్గుల కార్యక్రమాన్ని సంక్రాంతి శుభ సందర్భంగా నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఏంటంటే మన రాజమండ్రిలో ప్రతి వార్డులో కూడా మన ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రతి వార్డులో కూడా ఈ సంక్రాంతి సంబరాలు చెప్పి ముగ్గుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు మా 50వ వార్డులో భాస్కర్ నగర్ అనే ఒక ప్రాంతంలో ఆయన అటువైపు నిర్వహించడం, మరి ఇటువైపు కూడా ఎక్కువ సంఖ్యలో జనం ఉండడం జరిగిందండి. ఈ ప్రాంతంలో కూడా లోటు ఉండకూడదనే ఉద్దేశంతో, మరి ఏ ఉద్దేశం కాదండి, ఆ ఉద్దేశంతో నేను మన వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని మన ఎన్డీఏ కూటమి తరఫున, జనసేన పార్టీ తరఫున కూడా నేను ప్రత్యేకమైన బాధ్యత తీసుకొని మరి ఈ ఏరియాలో ముగ్గుల పోటీ నిర్వహించాలని చెప్పేసి నిర్వహించడం జరిగిందండి. ఇక్కడ ఇంచుమించుగా 150 మంది సుమారుగా మహిళా మనులందరూ కూడా పాల్గొని వారందరూ కూడా చక్కగా అందమైన ముగ్గులను వేయడం జరిగింది. అయితే ఈ ముగ్గుల కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత వీరందరికీ కూడా మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, అదేవిధంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అందే విధంగా మేము కార్యాచరణ చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. నాతో పాటుగా వీర మహిళలు అందరూ కూడా ఉన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి తరఫున టీడీపీ మహిళలు, టీడీపీ నాయకులు, అలాగే బీజేపీ నాయకులు కూడా మాతో పాటు అందరూ ఉన్నారండి. మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మీరు అందరూ కూడా నాకు చక్కటి తోడ్పాటుని ఇచ్చారు. అయితే ఇంత విజయవంతంగా అవుతుందని చెప్పేసి నేను ఊహించుకోలేదు. కానీ మేము ఊహించిన దానికన్నా అధికంగా ఇక్కడ ప్రోత్సాహంగా జరుగుతూ ఉందండి. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ విజేతలందరికీ కూడా 9వ తారీఖున సాయంత్రం ఇదే ప్రాంతంలో ఇక్కడ మన ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే 10వ తారీఖున రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారి 10వ తారీఖున ఆయన పుట్టినరోజు అండి. ఆయన పుట్టినరోజు ముందు రోజు నేను ఇక్కడ బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ వస్తారండి. వారి చేతుల మీదుగా గెలిచినటువంటి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేయడం.